Siva Jyothi ఈ పేరుకి పెద్దగా ఇంట్రడక్షన్ అవసరం లేదు. 2015లో గంగుల్ని ప్రేమించి పెళ్లి చేసుకుంది. అయితే ప్రేమ కోసం పేరెంట్స్ కి దూరంగా ఉన్న Siva Jyothi కెరీర్ స్టార్టింగ్ లో చాలా స్ట్రగుల్ అయిందనే చెప్పాలి. ప్రజెంట్ మాత్రం అన్ని విధాలుగా సక్సెస్ అయిన Siva Jyothi లాస్ట్ 2 ఇయర్స్ నుండి ఈగర్ గా కిడ్స్ కోసం వెయిట్ చేస్తున్నానని రీసెంట్ గా ఒక ప్రోగ్రామ్ లో ఎమోషనల్ అయింది. ఇది నా చిన్న శ్రీమంతంగా భావించి ఈ ఇయర్ ఖచ్చితంగా శ్రీమంతం చేసుకుంటానని ఎమోషనల్ అయింది. అయితే ఇప్పుడు తన బలమైన కోరిక, గాడ్ బ్లెస్సింగ్ తో అది నిజమైందనే చెప్పాలి. మొన్న గణేష్ చతుర్థిన Siva Jyothi చాలా గ్రాండ్ గా పండగ జరుపుకున్నారు. ఆ మూమెంట్స్, బ్యూటిఫుల్ ఫొటోస్ ని సోషల్ మీడియాలో షేర్ చేసింది. అందరి సెలబ్రిటీస్ ఫొటోస్ లో డెకరేషన్ లేదా కాస్ట్యూమ్స్ హైలైట్ అయితే Siva Jyothi పిక్స్ లో మాత్రం తనే హైలైట్ గా నిలిచి ఫాలోవర్స్ ని సర్ప్రైజ్ చేసింది. దానికి కారణం వీడియోస్ అండ్ ఫొటోస్ లో Siva Jyothi గారు బేబీ బంప్ తో కనిపించడం. ఎప్పుడు యాక్టివ్ గా ఉండే Siva Jyothi ప్రెగ్నెన్సీ గుడ్ న్యూస్ ని ఇప్పటిదాకా అనౌన్స్ చేయలేదు. బట్ గణేష్ చతుర్థిన ఫొటోస్ ని షేర్ చేస్తూ విషెస్ చెప్పింది. ఆ ఫొటోస్ లో బేబీ బంప్ తో ఉన్నట్టు కనిపించడంతో అందరూ కడుపుతో ఉన్నావా అక్క అంటూ కంగ్రాచులేషన్స్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.